Hello అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ మూంగ్ దాల్ హల్వా, అదేనండి పెసరపప్పు హల్వా. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా పెసరపప్పుతో స్వీట్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా మనం దేవుని నైవేద్యంలోకి కూడా ఈ స్వీట్ని బాగా వాడుతూ ఉంటాం కదా. ఈ పెసరపప్పు వల్ల మన బాడీలోని హీట్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. మరి అలాంటి పెసరపప్పు హల్వా కోసం ముందుగా దానికోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఈ తీసుకున్న పెసరపప్పుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత అందులోనే మళ్ళీ వాటర్ పోసుకొని రెండు గంటల వరకు నానబెట్టుకొని పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఈ విధంగా పప్పు అనేది బాగా నానుతుంది కదా. ఇప్పుడు అందులోని వాటర్ వంపేసి ఒక మిక్సీ జార్లోకి ఈ పప్పునంతా వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మంచి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక కప్పు వరకు, ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు షుగర్ని తీసుకోవాలి. అందులో హాఫ్ కప్ వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇక నేను ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానండి, మంచి కలర్ కోసం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా షుగర్ సిరప్ అనేది బాగా మరుగుతుంది కదా, అందులోనే ఒక ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు గులాబ్ జాములు చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి సిరప్. అలా అయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మరొక ప్యాన్లో వన్ కప్ గీని కూడా వేసుకొని హీట్ చేసుకోవాలి. గీ వేడైన తర్వాత అందులోకి two tablespoon cashews, two tablespoons almonds వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టి అదే ప్యాన్లో మనం పేస్ట్ ఉంది కదా పెసరపప్పుది, అదే యాడ్ చేసుకుని వెంట వెంటనే కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా కూడా పోయేంతలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా అంతటా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని ఒక కప్లోకి సర్వ్ చేసుకొని దానిపైనుంచి డ్రై ఫ్రూట్స్ పిస్తా లైక్ వాటితో గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, simple tasty tasty moong dal halwa ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.